Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మనం పొదలకూరు రోడ్ ఏరియాలో ఉన్నామండి. చూడండి, మంచి లొకేషన్లో ప్రైమ్ లొకాలిటీలో పొదలకూరు రోడ్ ఏరియాలో ఉన్నాము. ఈ పొదలకూరు రోడ్ ఏరియాలో ఈ ప్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. చూడండి ఒకసారి, 50 అంకణాల ప్లాట్, మొత్తం 50 ఎకరాల ప్లాట్ అండి ఇది. ఈ ప్లాట్ వచ్చేసి వాళ్ళు మనకి ఇక్కడ అంకణం వచ్చేసి 2 లక్షల దాకా ఉంది. కానీ కస్టమర్కి ఏంటంటే అర్జెంటుగా వాళ్ళ పర్సనల్ నీడ్స్ ఉండడం వల్ల కస్టమర్ ఏంటంటే ఈ ప్లాట్ మనకి అంకణం 1,60,000 చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. కార్నర్ బిట్ అండి ఇది, పడమర ఫేసింగ్ ప్లాట్ అనమాట. చూడండి ఒకసారి లొకేషన్, మెయిన్ లొకాలిటీ చూడండి. ప్లాట్ ముందు మనకి 50 అడుగుల రోడ్డు ఉంది, 50 అడుగుల రోడ్డు ప్లస్ మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. స్లమ్ కానీ మాస్ కానీ అట్లా ఏం లేదు. మంచి లొకేషన్లో మనకి ఈ ప్లాట్ వచ్చేసి 50 అంకణాల ప్లాటు. ఇక్కడ 2 లక్షలు ఉందండి అంకణం. కానీ కస్టమర్ ఏంటంటే 1,60,000కి ఇస్తామంటున్నారు. మీరు వచ్చి నేరుగా వాళ్ళతో మాట్లాడితే ఇంకా రేట్ తగ్గించే అవకాశం ఉంది. ఒకసారి ప్లాట్ మొత్తం చూద్దాం రండి. చూడండి ప్లాట్ చూడండి ఒకసారి, మంచి లొకేషన్లో ఉంది ప్లాట్. పక్కన ఇల్లు కూడా బాగున్నాయి. కార్నర్ ప్లాట్ ఇది. ఇలాంటివి అప్పుడప్పుడే రేర్గా వస్తాయండి మన దగ్గర. 50 అంకణాలు ఒకటే బిట్టు, కార్నర్ బిట్టు. ఎవరైనా సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు ఉంటే వెంటనే మన నెంబర్కి కాల్ చేయండి. మంచి ప్రాపర్టీ అండి. ఏదైనా మినీ అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు, రెంటల్ పర్పస్గా ఏదైనా కట్టుకోవచ్చు. ఇలాంటివి అయితే చాలా రేర్గా ఉంటాయండి. సీరియస్ కస్టమర్లు ఎవరైనా ప్రాపర్టీస్ కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. మా దగ్గర స్టార్టింగ్ 10 లక్షల నుండి 10 కోట్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. నెల్లూరు మొత్తంలో ఎక్కడైనా సరే మీకు మంచి ప్రాపర్టీ కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.